అందరికీ శుభోదయం. Raju Homeo Talks Telugu YouTube channel ద్వారా మీకోసం అతి ముఖ్యమైన రెండు విషయాలు. మిత్రులారా, జీవితంలో మనిషి ఎదగాలంటే రెండు కావాలి. ఒకటి నేర్చుకునే సంకల్పం, ఓర్చుకునే సహనం. ఈ రెండు ఉంటే ఏదో ఒకరోజు నీ గమ్యం నిన్ను చేరుస్తుంది. ఆవేశానికి ఆలోచన ఎంత ముఖ్యమో ఆశయానికి అవకాశం కూడా అంతే ముఖ్యం. గడియారం దుకాణంలో ఉంటే రేటు ఎంత అంటాం, అదే ఇంట్లో ఉంటే టైం ఎంత అంటాం. దేనికైనా గుర్తింపు రావాలంటే ఉన్న చోటు మారాలి. మనిషి కోసం కోపాన్ని వదులుకోవాలి, కానీ కోపం కోసం మనిషిని వదులుకోవద్దు. మంచివాడు శత్రువుకు కూడా సహాయం చేస్తాడు, చెడ్డవాడు తోడబుట్టిన వారినైనా ముంచుతాడు. మిత్రులు గమనించగలరు.